Audio Jungle.
ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరును, మార్కెట్ పై అన్నదాత పోరును. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం. జై జగన్! ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరును జయప్రదం చేయండి. ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరును. జై జగన్! జై జగన్! జై జగన్!
రైతులు చేస్తున్న పోరుకి మద్దతిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓ ఆఫీసులకు వెళ్ళి వారికి వినతి పత్రాన్ని అందించబోతున్నా. యూరియాని అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటే ఆ కష్టాన్ని అర్థం చేసుకోకుండా వ్యవసాయ శాఖ మంత్రి గారు అంటారు, రైతులు లైన్లో నుంచుని ఉంటే బుఫే కోసం, అంటే భోజనాలకి బుఫేలో ఎలా అయితే లైన్లో నుంచుని ఉంటారో అని. వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒకటి ఆలోచించాలి. మీరు బుఫే కోసం, మనం బుఫే కోసం లైన్లో నుంచుంటే అన్నం తినేదానికి కూర్చుంటాం. సో యూరియా కోసం లైన్లో నుంచుని ఉండి యూరియా తీసుకుని పంటలు పండిస్తేనే మన అందరం కూడా అన్నం తినగలుగుతాం అనేది ఆయన తెలుసుకోవాలి. రైతు అనేవాళ్ళు లేకపోతే ఈరోజు రైతులు యూరియా లేక, గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ రైతు కనుక ఒక్కసారి ఆలోచించి నాకు కూడా ఈ వ్యవసాయం వద్దు, నేను కూడా వేరే పని చేసుకొని బతుకుతానంటే మరి మనం అందరం ఏం తిని బతకాలో ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి. వరసకే మనం రాజు అంటాం. ఈరోజు కూటమి ప్రభుత్వం రైతులను ఆత్మహత్య చేసుకునేదాకా కూడా వాళ్ళని వదిలిపెట్టకుండా, అటువంటి పరిస్థితులు ఉన్నా కూడా ఆలోచించకుండా ఈరోజు వాళ్ళు ఉన్నారు అంటే నిజంగా బాధేస్తుంది. మానవత్వం అనేది ఎక్కడ పోయిందో అర్థం కాని పరిస్థితి. 250 రూపాయలు, 270 రూపాయలకు దొరికే యూరియాని బ్లాక్ మార్కెట్లో వాళ్ళు 450 నుంచి 600 రూపాయలకి అమ్ముతున్నారు. సరే, యూరియా మామూలుగా ప్రభుత్వం ముందే క్యాలిక్యులేట్ చేసుకుని మన రాష్ట్రంలో ఇంతమంది వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు, ఇన్ని ఎకరాల పంట మనకి పండుతుంది, ఇన్ని ఎకరాల పంటకు ఇంత యూరియా కావాలి అని ముందే ఆలోచించి దానికి మనం అంత తగిన యూరియాని తయారు చేసే విధంగా, ఎరువుల్ని తయారు చేసే విధంగా మనం ముందే మాట్లాడుకొని వాటన్నిటిని కూడా సమకూర్చుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం. కొద్దిగా పర్సంటేజ్ ప్రైవేట్కి ఇస్తారు, ఒక 50% ప్రభుత్వం ఏదైతే మనకి సెంటర్స్ ఉన్నాయో, వ్యవస్థలు ఉన్నాయో వాటి ద్వారా కానీ, లేకపోతే వైఎస్ఆర్సిపి హయాంలో సచివాలయాలను మనం ఏర్పాటు చేశాము, రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశాము. వీటి ద్వారా అయినా వాళ్ళందరికీ కూడా అందించే సదుపాయాన్ని వాళ్ళు ఆలోచించి ఉండిండాల్సిందే. ఇవేవీ చేయకుండా ఎటువంటి ఇబ్బంది లేదు అని ప్రజలందరికీ కనిపిస్తుంది. రైతులు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, కానీ ప్రభుత్వానికి మటుకు కనిపించట్లేదు. లో కూడా మా ప్రభుత్వం రైతుల్ని ఆదుకొని వాళ్లకు వచ్చిన ఏదైతే గిట్టుబాటు ధర వ్యవసాయపరంగా రాకపోతే ఆ గిట్టుబాటు ధరలను కూడా అందించడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కటి కూడా రైతు గురించి ఆలోచించాము. రైతన్నలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని వారందరికీ కూడా ప్రతి సంవత్సరం వారందరికీ కూడా పంటకు కావలసిన ఆర్థిక సహాయం చేశాం. బీమా, ఉచిత బీమా చేశాం. ఈరోజు బీమా లేదు, ఇన్సూరెన్స్ లేదు. వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన 20,000 ఏదైతే రైతులకు ఇస్తామన్నారో సంవత్సరానికి, అది లేదు. 2 సంవత్సరాలు గడిచింది వాళ్ళకంటే, 2 టర్మ్స్ అయ్యింది. 40,000 రావాల్సిన దగ్గర 5,000తో సర్దుబాటు చేశారు. కూడా మళ్ళీ 7 లక్షల మీద రైతులకి తొలగించేశారు. యోజన ఏదైతే ఉందో అవి పక్కన పారేశారు. అన్నదాత సుఖీభవ అంటున్నారు. అన్నదాత సుఖీభవ ఎక్కడ ఉన్నారో వాళ్ళు ఒక్కసారి చూడాలి. వాళ్ళ సోకాల్డ్ మీడియా కూడా ప్రచారం చేస్తున్నారు అన్నదాతలు ఇబ్బంది పడుతున్నారని. అది నిజమే, యూరియా ప్రాబ్లం ఉంది, రైతుకు గిట్టుబాటు ధర రావట్లేదు అని వాళ్ళ ఓన్ ఛానల్స్లో కూడా, మీడియాలో కూడా వస్తుంది. అంటే మరి ప్రభుత్వం ఎందుకు ఇంకా కళ్ళు మూసుకుని ఉన్నారో అర్థం కావట్లేదు. ఈ బ్లాక్ మార్కెట్ పైన యూరియా లేకుండా రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. గిట్టుబాటు ధరలు లేకుండా రైతులు అప్పుల పాలై వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వీటన్నిటికీ ఈరోజు మేము వాళ్ళందరికీ కూడా సపోర్ట్ ఇస్తూ మేము ఈ పోరాటాన్ని ముందుకు తీసుకొని వెళ్తాము. మరి అలాగే 9వ తేదీన ర్యాలీగా వెళ్ళి మరి అందరం కూడా ఆర్డీఓ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి వినతి పత్రాన్ని అందజేస్తాము.